మంత్రి కొండా సురేఖపై హీరో నాగార్జున పరువు నష్టం దావా వేశారు. తమ పరువు ప్రతిష్టను దెబ్బతీసేలా మాట్లాడారంటూ క్రిమినల్ పరువు నష్టం దావా వేశారు. కొండా సురేఖపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని పిటిషన్లో కోరారు. మంత్రి సురేఖ వ్యాఖ్యలు తమ కుటుంబాన్ని తీవ్రంగా బాధించాయని కోర్టుకు విన్నవించారు. నిరాధార ఆరోపణలు మీడియాలో ప్రచారం అవడంతో తమ కుటుంబంపై ప్రజల్లోకి తప్పుడు భావనలు కలుగుతున్నాయని ఆయన తెలిపారు. తెలుగు సినీ రంగానికి ఆదర్శంగా నిలిచిన అక్కినేని నాగేశ్వరరావు వారసత్వాన్ని కుటుంబ సభ్యులందరూ కొనసాగిస్తున్నట్లు నాగార్జున పిటిషన్లో వెల్లడించారు. రెండు వేల పదిహేనులో నాగచైతన్య సమంత వివాహం చేసుకున్నారని, వ్యక్తిగత కారణాలతో రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోయారని నాగార్జున పిటిషన్లో పేర్కొన్నారు. విడిపోయిన తర్వాత ఇద్దరూ వేర్వేరుగా గౌరవప్రదంగా ఉన్నారని, మంత్రి కొండా సురేఖ రాజకీయ దురుద్దేశంతో నిరాధార వ్యాఖ్యలు చేశారన్నారు. సురేఖ ప్రస్తుతం మంత్రిగా కొనసాగుతున్నారని, ఆమె వ్యాఖ్యలు ప్రజల్లో ప్రభావం చూపుతాయని కోర్టుకు విన్నవించారు. మీడియాలో ప్రచురితమైన, ప్రసారమైన ప్రతులను, క్లిప్పింగ్లను అక్కినేని నాగార్జున కోర్టుకు సమర్పించారు.